నాగారం మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనం ఎంత ఎక్కువ ఇన్వాల్వ్ అయితే అంత గొప్పగా అయ్యే ఆస్కారం ఉంటుందని, ఇవాళ మనం పడే కష్టం చేసే సభ్యత్వం అనేక సమస్యలకు అది ఒక జవాబు అవుతుందన్నారు. రేపు కార్పొరేటర్ కావాలన్నా, ఎమ్మెల్యేలు ఎంపీలు గెలవాలన్నా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉపయోగపడుతుందని గుర్తు చేశారు. నాకు చిన్న పెద్ద అనే తేడా లేదు, ఎక్కడ మీటింగ్ కు పిలిచినా వస్తాను. మనం పార్టీని గొప్పగా ఎదగాలనే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అలా మనం పనిచేస్తేనే పార్టీ విస్తరించే ఆస్కారం ఉంటుంది కాబట్టి మీకు తోడుగా ఎప్పుడు ఉంటానని హామీ ఇచ్చారు. ఎన్నికలప్పుడు ఎలా అయితే తిరిగారో ఇప్పుడు కూడా అలానే తిరిగి సభ్యత్వ నమోదును చేయించాలని కోరారు.
లక్ష్మమ్మ అందరికి పేరు పేరున చంద్రశేఖర్ గారు వచ్చింది, మాజీ ఎంపీ గారు, మైపాల్ గారు వచ్చింది, అందరికి పేరు పేరున ఏమనుకోకూడదు, ఎందుకంటే అందరు నాయకులే కాబట్టి ఏమనుకోవద్దు. సభ్యత్వ నమోదు కార్యక్రమం మనం ఎంత ఎక్కువ ఇన్వాల్వ్ అయితే అంత గొప్పగా అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మనం పడే కష్టం, ఇవాళ మనం చేసే సభ్యత్వం అనేక సమస్యలకు అదొక ఆన్సర్ అవుతుంది. రేపు మీరు కౌన్సిలర్గా గెలవాలన్నా, రేపు మున్సిపల్ చైర్మన్ కావాలన్నా, రేపు ఎమ్మెల్యేలు గెలవాలన్నా, ఎంపీలు గెలవాలన్నా, మీరు ఇప్పుడు ఏ సమస్యలు అయితే తీసుకొచ్చి నా ఇదైతే లేదు, అదైతే లేదు, వీడింటే లేడు, వాడింటే లేడు అని చెప్పి ఏ కంప్లైంట్ చేస్తుంటాం, అవన్నిటికీ శాశ్వత పరిష్కారం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం. రెండవది, నేను నామినేషన్ కావాల్సి అక్కర్లేదు. నేను మా చంద్రన్న నన్ను ఊరుకు అంటుంటాడు, సౌండ్ తక్కువ అలాగే వస్తుంది అంటే నువ్వెందుకే కదా అని అంటాడు. ఎంపీలు వస్తారేగా ప్రోగ్రామ్ అంటాడు. నేను దేనికైనా వస్తా, టైం ఉంటే తప్పకుండా. నాకు చిన్న పెద్ద, ఇది నేను పాల్గొనేది, నేను పాల్గొనకూడనిది, ఇది చిన్న ఆయన అని పెద్ద ఆయన కానీ వ్యత్యాసం లేదు నాకు. ఎందుకంటే మనం కొత్తగా పార్టీని గొప్పగా ఎదగాలని చెప్పి ప్రయత్నం చేసుకుంటున్నాం కాబట్టి, అట్లా మనం పని చేసుకుంటేనే రేపు విస్తరించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీకు తోడుగా మా చంద్రన్న అన్నాడు, నువ్వు వస్తే ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది అంటే, నాదేమైనా ఇన్స్పిరేషన్ నిజంగా పనికొస్తుంది అనుకుంటే, నా నా పరిచయం కూడా పనికొస్తుంది అనుకుంటే తప్పకుండా ఆ పరిచయాన్ని పార్టీకి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
పార్టీ వల్ల నాకు ఏం మేలు జరిగిందో నా వల్ల కూడా పార్టీగా మేలు జరగాలి. దాన్ని అట్లయితేనే ముందుకు పోతుంది తప్ప, లేకపోతే కేవలం పార్టీ మీద డిపెండ్ కావడం, లేకపోతే కేవలం నాకే డిపెండ్ అయ్యేటువంటి లేదు. సింబయాటిక్ యాక్టివిటీ అంటారు దీన్ని, సింబయాటిక్ యాక్టివిటీ. పార్టీ మనం, మనం పార్టీకి. కాబట్టి దయచేసి ఇవాళ నేను అన్నాడు వర్షం పడుతుంది, జనం ఉంటారో ఉంటారో, యాభై మంది నా పర్వాలేదు వస్తా అని చెప్పాను. యాభై మంది నా పర్వాలేదు వస్తా అని చెప్పాను. నాకు ఇది మొత్తం పరిచయం కూడా కావాల్సి ఎక్కడ ఉంది కాబట్టి డెఫినెట్గా నేను మీకు దయచేసి చెప్తున్నా, ఎలక్షన్లప్పుడు మీరు ఎంత కష్టపడతారో నాకు తెలుసు, మీరు ఎన్నికలు నిలబడినప్పుడు ఎంత కష్టపడతారో నాకు తెలుసు. పొద్దున్న నాలుగు గంటలకు లేస్తారు, ఇంటింటికి పోతారు, ఓటు అడుగుతారు.